ఆంధ్రప్రదేశ్లో కొత్త పింఛన్ల కోసం ఎదురు చూసే వారికి సీఎం చంద్రబాబు ఒక పెద్ద శుభవార్త తీసుకొచ్చాడు. రాష్ట్రంలో ఇప్పటికే 5 లక్షల మందికి పైగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారని, వారందరినీ దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు ఈ తేదీ నుంచి అయితే కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం కల్పిస్తున్నట్లు సమాచారం అయితే వస్తుంది. ఇప్పటికే జిల్లాకు 200 పింఛన్లు అప్లై చేసుకోవడానికి అయితే ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మిగిలిన వారికి అంటే దాదాపు 5 లక్షల మందికి కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. అది ఎప్పటి నుంచి కల్పిస్తారు? వృద్ధాప్య పింఛన్ అప్లై చేసుకోవాలంటే ఏం డాక్యుమెంట్స్ కావాలి? గతంలో సీఎం చంద్రబాబు 50 సంవత్సరాలకే వృద్ధాప్య పింఛన్ ఇస్తామని చెప్పారు. వారు చెప్పినట్లుగానే 50 సంవత్సరాలకే వృద్ధాప్య పింఛన్ ఇస్తారా లేదా 60 సంవత్సరాలకే ఇస్తారా? అలాగే వృద్ధాప్య పింఛన్ అప్లై చేసుకోవాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి? వికలాంగ పింఛన్ అప్లై చేసుకోవాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి? వితంతు పింఛన్ అప్లై చేసుకోవాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి? ఒంటరి మహిళ పింఛన్ అప్లై చేసుకోవాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి? ఈ విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్లో కొత్త పింఛన్ల కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. అయితే జనవరిలో జిల్లాకు 200 పింఛన్లు అప్లై చేసుకోవడానికి అయితే సీఎం చంద్రబాబు అవకాశం కల్పించారు. ఎవరికంటే ఎవరైతే దీర్ఘకాలిక రోగులతో బాధపడుతూ ఉంటారో, అలాగే క్యాన్సర్ రోగంతో బాధపడుతూ ఉంటారో అలాంటి వారికైతే అవకాశం కల్పించారు. మిగిలిన వారందరికీ మార్చి లేదా ఏప్రిల్లో అవకాశం అయితే కల్పించబోతున్నారు. అయితే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ ఉండాల్సిందే అని పంచాయతీరాజ్ శాఖ అయితే తెలిపింది. ఏమిటో ఇప్పుడు చూద్దాం. మొదటగా వృద్ధాప్య పింఛన్. గతంలో వృద్ధాప్య పింఛన్ 50 సంవత్సరాలకే తగ్గించి ఇస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. ఒకవేళ 50 సంవత్సరాలకే తగ్గించి ఇస్తే ఇప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు చూద్దాం. మీ ఆధార్ కార్డులో ఏజ్ అనేది 50 సంవత్సరాలు దాటాలి. రేషన్ కార్డులో కూడా 50 సంవత్సరాలు దాటాలి. Caste certificate and income certificate ఉండాలి. మీ ఇంటి యొక్క కరెంట్ బిల్ ఉండాలి. అన్నీ ఉంటే చాలు, మీరు వృద్ధాప్య పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ యథాతథంగా 60 సంవత్సరాలకే ఉంటే మీ ఆధార్ కార్డులో ఏజ్ అనేది 60 సంవత్సరాలు దాటి ఉండాలి. మిగతా డాక్యుమెంట్స్ అన్ని సేమ్ టు సేమ్. వికలాంగ పింఛన్. వికలాంగ పింఛన్ పొందాలంటే ఖచ్చితంగా మీ దగ్గర సదరం సర్టిఫికేట్ ఉండాలి. సదరం సర్టిఫికేట్లో పర్సెంటేజ్ అనేది 40% కంటే ఎక్కువగానే ఉండాలి. మినిమం 40% ఉన్నా చాలు, మీరు వికలాంగ పింఛన్ అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు సదరం సర్టిఫికేట్తో పాటు ration card, caste certificate and income certificate కూడా ఉండాలి. ఇవన్నీ ఉంటే చాలు. వితంతు పింఛన్. వితంతు పింఛన్ అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర మీ భర్త యొక్క చనిపోయిన డెత్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. అలాగే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, caste certificate and income certificate ఉండాలి, మీ యొక్క కరెంటు బిల్ ఉండాలి. అన్నీ ఉంటే చాలు, మీరు కూడా వితంతు పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. ఇక ఒంటరి మహిళ పెన్షన్. ఒంటరి మహిళ పెన్షన్ పొందాలంటే మీ దగ్గర ఖచ్చితంగా ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఆధార్ కార్డులో మీ ఏజ్ అనేది 35+ ఉండాలి. Caste certificate and income certificate ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. ఇవన్నీ ఉంటే చాలు, మీరు కూడా ఒంటరి మహిళ పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. ఒంటరి మహిళ పెన్షన్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ఒంటరి మహిళ సర్టిఫికేట్ ఉండాలి. అది ఎక్కడ దొరుకుతుందంటే మీ మండలంలో ఉండే ఎంఆర్ఓ సార్ దగ్గరికి వెళ్తే అక్కడ మీకు ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది దొరుకుతుంది. ఇవన్నీ మీ దగ్గర ఉంటే ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీరు అప్లై చేసుకోవచ్చు. కూటమి ప్రభుత్వం కూడా ఇప్పటికే అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్నా ఇంకా కొత్త పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించలేదని, ఈ మార్చి లేదా ఏప్రిల్ నెలలో ఖచ్చితంగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని సీఎం చంద్రబాబు అయితే అన్నారు. కొత్త పింఛన్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఈ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.